రియాలిటీ షోలో బిగ్ బాస్ కున్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటిది వెండి తెరలో బిగ్ బాస్ చూసుకుంటే గనక మొన్న bigg boss nine సీజన్ అయితే గ్రాండ్ గా లాంచ్ అయిందని చెప్పొచ్చు. అలాంటిది bigg boss nine చూసుకుంటే గనక సెప్టెంబర్ సెవెంత్ న లాంచ్ అయింది. సో ఈ నేపథ్యంలో బిగ్ బాస్ ఇక చదరంగం కాదు రణరంగమే అంటూ కూడా నాగార్జున గారు చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే యాక్చువల్ గా బిగ్ బాసెస్ చూసుకుంటే గనక ఒక్క హౌస్ ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఈసారి బిగ్ బాస్ ను చూసుకుంటే గనక రెండు హౌసెస్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఫైనల్ గా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చూసుకుంటే గనక nine members celebrity contestants and six చూసుకుంటే కనుక త్రూ అగ్ని పరీక్ష ద్వారా వచ్చారని చెప్పొచ్చు. సి అంటే సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చేందుకు బిగ్ బాస్ ఒక అగ్ని పరీక్ష రౌండ్ అయితే పెట్టిందని చెప్పొచ్చు. అలాంటిది అగ్ని పరీక్ష ద్వారా సుమారు సిక్స్ మెంబర్స్ కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ లోకి అయితే వచ్చారు. అలాగే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ చూసుకుంటే కనుక నైన్ మెంబర్స్ అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా బిగ్ బాస్ చూసుకుంటే కనుక ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. లాంచ్ అయినప్పటి నుంచి బిగ్ బాస్ ఫస్ట్ హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ చేశారని చెప్పొచ్చు. దాని తర్వాత నాని అండ్ తర్వాత సీక్వెన్స్ గా కొన్ని ఇయర్స్ నుంచి చూసుకుంటే కనుక కొన్ని సీజన్స్ వరకు చూసుకుంటే కనుక నాగార్జున గారు అయితే హోస్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈసారి బిగ్ బాస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉండబోతుందంటూ కూడా చెప్పడం జరిగింది. సో నేపథ్యంలో బిగ్ బాస్ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు వన్ వీక్ అయితే అయిందని చెప్పొచ్చు. అలాంటిది బిగ్ బాస్ లో ఆ అంటే కొన్ని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి, సాగుతూ ఉంటాయి అని అలాగే కొంతమంది ముగిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఒక్క గుడ్డుని దొంగలించి సంజన మాత్రం ఒక సంచలనం క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఒక్క గుడ్డు దొంగలించి సుమారు పద్నాలుగు మంది కొట్టుకున్నారు దాని గురించి. సో నేపథ్యంలో నువ్వు ఉండాల్సి దానివేనమ్మా అంటూ కూడా చాలా మంది సంజనాని అయితే ట్రోల్ చేశారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా సంజన మాత్రం ఆ అవసరమైనప్పుడు కౌంటర్ ఇస్తూ అవసరం లేనప్పుడు చాలా హ్యాపీగా తాపీగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా ఈ మొదటి అంటే ఒక తొలి రౌండ్ లో చూసుకుంటే కనుక ఈ బిగ్ బాస్ లో నుంచి ఒక కంటెస్టెంట్ ని బయటకి పంపించే టైం అయితే వచ్చేసిందని చెప్పొచ్చు. అలాంటిది నామినేషన్ లిస్ట్ కూడా వచ్చేసింది, ఎవరు ఎలిమినేట్ అవుతారనే దానిపై. అలాంటి నామినేషన్ లిస్ట్ లో చూసుకుంటే కనుక రితు చౌదరి, shrasti verma, రాము రాథోడ్, పవన్ అండ్ అలాగే ఆ కొంతమంది ఉన్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇందులో suman shetty కానివ్వండి, ఆ ఆశా శైని కానివ్వండి, లేకపోతే shrasti verma వీళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పొచ్చు. కాకపోతే ఇందులో చూసుకుంటే కనుక ఇమాన్యుల్ ఆ అందరినీ అలరిస్తూ నవ్విస్తూ కామెడీ చేస్తూ సందడి చేస్తున్నారని చెప్పొచ్చు. అండ్ అలాగే తనుజ కూడా అందరికి కడుపు నిండా వండి పెడుతూ చాలా సందడిగా సందడిగా ఉందని చెప్పొచ్చు. అండ్ రీతు చౌదరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆమెకి బయట నార్మల్ గానే మంచి ఫేమే ఉందని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు కంటెస్టెంట్స్ అంటే జాడలేని కంటెస్టెంట్స్ చూసుకుంటే కనుక ఫ్లోరా షైని కానివ్వండి, shrasti verma కానివ్వండి, suman shetty అని చెప్పొచ్చు. అలాంటిది సుమన్ శెట్టికి చూసుకుంటే కనుక సోషల్ మీడియా ద్వారా మంచి ఓట్సే వస్తున్నాయి. సో suman shetty కూడా సేఫ్ అనే చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ shrasti verma అండ్ అలాగే ఫ్లోరా షైని మాత్రము ఆ అంటే ఇద్దరు కూడా అటు నెగిటివ్ లేదు ఇటు పాజిటివ్ లేదు. సో సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం చూసుకుంటే కనుక వైపు ఫ్లోరా షైని ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటే అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అలాంటిది నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక shrasti verma కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎలిమినేషన్ ఎవరు అవుతారా అనే కాన్సెప్ట్ అయితే ఇప్పుడు ఒక ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. సో మోస్ట్ ఆఫ్ the అంటే ఓటర్స్ ప్రకారం చూసుకుంటే కనుక shrasti verma ఎలిమినేట్ అవుతుందంటూ కూడా ఇప్పుడు గట్టిగా అయితే వినిపిస్తుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ రౌండ్ ద్వారా అంటే ఏదైతే నాగార్జున గారు ఫైర్ అయ్యే రౌండ్ కూడా వచ్చేసిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా టెనెంట్స్ అండ్ ఓనర్స్ మధ్య ఉన్న టాస్క్ సంబంధించి మనీష్, హరీష్ అండ్ ప్రియా మీద కూడా నాగార్జున గారు ఫైర్ అయ్యారంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఫైనల్ గా ఇప్పుడు ఆ, ఈ వచ్చే ఈ వారంలో ఎలిమినేట్ అయ్యే దాంట్లో ఒక నామినేషన్ లిస్ట్ అయితే వచ్చేసిందని చెప్పొచ్చు. ఒకసారి డీటెయిల్స్ ఏంటి అండ్ అలాగే ఎవరు ఎలిమినేట్ అవుతారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేష విశ్లేషించుకుందాం. Bigg Boss Telugu nine అక్కడే ఆగిపోయిన బ్యూటీ ఇలాగైతే జెండా ఎత్తాల్సిందే. గంపెడ ఆశలతో బిగ్ బాస్ హౌస్ కు వచ్చిన కంటెస్టెంట్ లో ఒకరిని బయటకు పంపించే తరుణం ఆసన్నమైంది. సో Bigg Boss Telugu తొమ్మిదో సీజన్ లో మొదటి ఎలిమినేషన్ జరగనుంది. ఈ వారం సంజన గల్రాని, ఫ్లోరా సైని, రీతు చౌదరి, suman shetty, shrasti verma, రాము రాథోడ్, డిమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్ నామినేషన్స్ లో ఉన్నారు. సో వీరిలో అందరికంటే ఎక్కువగా యాక్టివ్ గా ఉంటూ కామెడీ చేస్తూ అందరినీ అలరిస్తూ నవ్విస్తున్నాడు ఇమాన్యుయల్. ఓనర్లకు నచ్చిన వంటలు చేస్తూ కడుపు నిండా భోజనం పెడుతుంది తనుజ. సో క్యాప్టెన్సీ టాస్క్ లో ఇరగదీశాడు రాము రాథోడ్. ఒక్క గుడ్డు దొంగలించి హౌస్ ను షేక్ చేసింది సంజన. చివరకు తనను వ్యతిరేకించిన పద్నాలుగు మందిపై అజమాయిషి చూపించి కెప్టెన్ గా నిలిచింది. సో గ్లామరస్ కంటెంట్ ఇచ్చే రీతుకు ఎలాగలాగో బయట మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పొచ్చు. సో ఎపిసోడ్ లో జాడలేని కంటెస్టెంట్స్ చూసుకుంటే కనుక పవన్, డిమాండ్ పవన్, శ్రష్టి, suman shetty, ఫ్లోరా షైని ఆ ఉన్నారని చెప్పొచ్చు. సోషల్ మీడియా పోల్స్ ప్రకారం సుమన్ శెట్టికి కూడా బాగానే ఓట్లు అయితే పడుతున్నాయి. అగ్ని పరీక్ష నుంచి వచ్చిన పవన్ హౌస్ లో ఆ అప్పుడప్పుడు పులిహోర కలుపుతూనే కనిపిస్తున్నాడు. సో కాబట్టి కొన్నాళ్ళు అతన్ని ఉంచే అవకాశం లేకపోలేదు. ఇక శ్రష్టి, ఫ్లోరా ఎపిసోడ్ లో పెద్దగా కనిపించడమే లేదు. ఫ్లోరా అయితే సంజనాతో గొడవ పైనప్పటి నుంచి అదే మనసులో పెట్టుకొని అక్కడే ఆగిపోయింది. బాత్రూమ్ క్లీన్ చేసే పని అప్పజెప్పడంతో రోజులో ఎక్కువ భాగం వాషింగ్ ఏరియానే దగ్గర దగ్గరలోనే గడుపుతుంది. అలాంటిది ఇప్పుడు బిగ్ బాస్ లో చూసుకుంటే కనుక ఒక కీలకమైన పరిణామం చోటు చోటు చేసుకోబోతుంది. ఒక బిట్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా నామినేషన్స్ లిస్ట్ లో అయితే వీళ్ళందరైతే ఉన్నారు. ఆ సో ఎవరు ఎలిమినేట్ అవుతారనే దానిపై అయితే ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. సో ఒక రకంగా చూసుకుంటే కనుక suman shetty కూడా సోషల్ మీడియా సోషల్ మీడియా పరంగా మంచి ఓట్స్ అయితే పడుతున్నాయని చెప్పొచ్చు. ఇమాన్యుల్ కూడా మంచి ఎంటర్టైన్ చేస్తున్నారు. తనుజ మంచిగా అందరినీ వండి పెడుతూ భోజనం పెడుతుందని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ రాము రాథోడ్ కూడా మంచి టాస్క్ అయితే క్యాప్టెన్సీ టాస్క్ అయితే నిలబెట్టాడని చెప్పొచ్చు. అండ్ రీతు చౌదరికి కూడా మంచి ఫేమ్ అయితే ఉంది తనకు ఆల్రెడీ. సో జాడలేని ఒకవేళ కంటెస్టెంట్స్ చూసుకుంటే కనుక ఆ ఫ్లోరా షైని కానివ్వండి, shrasti verma కానివ్వండి, లేకపోతే ఆ వీళ్ళిద్దరైతే జాడలేని కంటెస్టెంట్స్ అని చెప్పొచ్చు. అలాంటిది ఆ సంజనాతోటి గొడవ అయినప్పటి నుంచి ఆ ఫ్లోరా షైని అయితే ఆ ఆగిపోయిందని చెప్పొచ్చు. ఓన్లీ బాత్రూమ్స్ అంటే వాష్రూమ్ ఏరియాస్ కడుగుతూనే తను అక్కడ గడుపుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఫ్లోరా షైని కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. మరోవైపు ఇదిలా ఉంటే shrasti verma ఎలిమినేట్ అవుతుందంటే కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక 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 వైరల్ గా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఒకవేళ shrasti verma ఎలిమినేట్ అయితే ఏ విధంగా ఉండబోతుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ తరుణంలో ఒక మొదటి రౌండ్ అయితే వచ్చేసిందని చెప్పొచ్చు బిగ్ బాస్ కి సంబంధించి. సో మరి రేపు జరగబోయే రౌండ్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారని దానిపై ఒక ఇంట్రెస్టింగ్ అయితే మారింది. సో ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే ఈ వారంలో మంచి ఎంటర్టైనింగ్ అయితే జరిగాయని చెప్పొచ్చు బిగ్ బాస్ హౌస్ లో చూసుకుంటే కనుక. మరి ఈ ఎలిమినేషన్ తర్వాత ఏ విధంగా బిగ్ బాస్ ముందుకెళ్తుందో చూడాలి.